కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలకు కావస్తా ఉంది. ఈ ఆరు నెలల్లోనూ కూడా అరవై రోజులకు పైగా ప్రజా దర్బార్ నిర్వహించారు నారా లోకేష్ గారు. మరి ప్రజా దర్బార్కు వస్తున్న మంగళగిరి నియోజకవర్గానికి సంబంధించిన ప్రజా సమస్యలు కానీ, అలాగే రాష్ట్రం నలుమూలల నుంచి కూడా వస్తున్న ప్రజా సమస్యలు కానీ ఎంతవరకు పరిష్కారం అవుతూ ఉన్నాయి, ముఖ్యంగా మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న ప్రజా సమస్యలు ఎంతవరకు పరిష్కార దిశగా అడుగులు వేస్తూ ఉన్నాయి అనేది తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఈరోజు మనం మంగళగిరి నియోజకవర్గం తాడేపల్లి గ్రామంలో ఏం చేసి ఉన్న నూర్ అహ్మద్ ఫ్యామిలీ గత కొన్ని నెలల క్రితం వీళ్ళు నారా లోకేష్ గారు నిర్వహిస్తున్న ప్రజా దర్బార్ కార్యక్రమానికి వెళ్ళారు. అసలు ఏ సమస్యతో వెళ్ళారు, వీళ్ళ సమస్య పరిష్కారం అయ్యిందా లేదో ఆ ఫ్యామిలీతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అహ్మద్ గారు నమస్తే అండి. మరి మీరు ఎప్పుడు నారా లోకేష్ గారు ప్రజా దర్బార్కి కార్యక్రమానికి వెళ్ళారు, అసలు ఏ సమస్య మీద వెళ్ళారు?
నమస్తే. ఒక ఆరు నెలల క్రితం వెళ్ళామండి మేము ప్రజా దర్బార్కి. ప్రజా దర్బార్కి ఒక ఆరు నెలల క్రితం వెళ్ళామండి. పిల్లోడికి ఆరు నెలలు ఉన్నాయి. ఆరు నెలలు ఉండంగా వెళ్ళాము. అది ముక్కు మీద కంతిలాగా వచ్చింది. కంతిలాగా వస్తే అది తీపిద్దామని చెప్పి వెళ్ళాము. బయట అడిగితే రెండు లక్షలు మూడు లక్షల దాకా అవుతాయి అన్న.
ఓకే.
మా దగ్గర అంత స్తోమత లేదు. ఇంకా పక్కన వాళ్ళు చెప్పారు ప్రజా దర్బార్ ఉంది వెళ్ళి ఒకసారి కనుక్కో అన్నారు. వెళ్ళాము. వెళ్ళంగానే రెండు గంటల్లో మాకు ఫోన్ వచ్చింది. పై వాళ్ళు ఫోన్ చేశారు.
ఓకే.
ఫోన్ చేసి రమ్మన్నారు. పలానా రోజు వెళ్దాం అని చెప్పి ఇక్కడికి వచ్చి చెక్ చేసుకున్నారు. ఫొటోస్ అన్నీ తీసుకొని పంపించేశారు సార్ వాళ్ళకి. వాళ్ళేమో పలానా రోజు వెళ్దాం అని చెప్పి ఒక గురువారం రోజు పంపించారు. వాళ్ళు చెక్ చేసి కరెక్ట్గా ఒక నాలుగైదు రోజుల్లో ఆపరేషన్ చేసేసారు.
ఓకే.
పెద్ద సార్ జిల్లా సార్ గారు వాళ్ళు మాట్లాడారు. మాట్లాడి లోష లోకేష్ గారి తరపున మాట్లాడారు. మాట్లాడి ఒక నాలుగైదు రోజుల్లో ఆపరేషన్ కూడా చేసేసారు.
ఓకే.
ఇప్పుడు మొత్తం బాగుంది మాకు.
అంటే మీరు ఏం పని చేస్తూ ఉంటారన్న?
నేను మార్బుల్ వర్క్ చేస్తాను ఆ రోజు.
Marble work. మరి రెండు లక్షలు ఖర్చు అవుతుందని అన్నప్పుడు మీకు ఎలా అనిపించింది? అసలు లోకేష్ గారిని కలవాలనే థాట్ ఎలా వచ్చింది, ఎవరు చెప్పారు మీకు?
మా పక్కన వాళ్ళు ఆఫీస్లో పనిచేస్తారు, ఇక్కడ లోకల్ ఆఫీస్లో పనిచేస్తారు. ఆయన చెప్పాడు, ప్రజాదర్ టీడీపీ ఆఫీస్లో పనిచేస్తారు.
ఓకే.
ఆయన చెప్పారు ఇలా ప్రజా దర్బార్ పెడుతున్నారు లోకేష్ గారు, ఒకసారి వెళ్ళిరా అని చెప్పారు. ఆయన మాట మేరకు వెళ్ళాము మేము.
అంటే ప్రజాదర్బార్లో ఆయన కలిసిన తర్వాత మీ సమస్యను చెప్పినప్పుడు ఆయన ఏ విధంగా రియాక్ట్ అయ్యారు, అసలు ఏంటి పరిస్థితి అప్పుడు?
అయిపోయిద్ది అన్నారు. మీ పని అయిపోయినట్టే అనుకోండి ఇంకా అన్నారు. రెండు గంటల్లో ఫోన్ కూడా వచ్చేసింది మాకు. అది ఇంటికి వచ్చామో లేదో ఫోన్ వచ్చేసింది. లోకేష్ గారికి ధన్యవాదాలు పెద్ద సారు.
అంటే సర్జరీకి మీకు ఖర్చు ఏమన్నా అయ్యిందా? అంటే రెండు లక్షల వరకు ఖర్చు అవుతుందని చెప్పేసి మాట్లాడారు గతంలో కొన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు. మరి లోకేష్ గారు ఈ సమస్య మీద ముందడుగులు వేసినప్పుడు ఈ సర్జరీ కూడా జరిగిందని చెప్తా ఉన్నారు కదా, ఏమన్నా ఖర్చు జరిగిందా మీకు అసలు?
మాకేం జరగలేదండి, రూపాయి బిళ్ళ కూడా ఖర్చు పెట్టలే మేము అసలు. అది మొత్తం డైరెక్ట్గా వాళ్ళే మాట్లాడి చేసేసారు.
మా చెప్పండి, మీ పేరమ్మా?
అల్లావి.
ఏంటమ్మా అసలు మరి మీ బిడ్డకి సమస్య ఉన్నప్పుడు మీకు ఎలా అనిపించింది అసలు? లోకేష్ గారిని కలిసిన తర్వాత ఎలా అనిపించింది అసలు?
లోకేష్ గారిని కలిసిన తర్వాత బాగానే
ఏంటమ్మా ఏమన్నారు తర్వాత డాక్టర్ గారు అందరు కూడా?
అదే మూడు లక్షలు అవుతుంది అన్నారు. ఇంకా మేము లోకేష్ గారిని కలిసాము. ఇప్పుడు ప్రాబ్లమ్స్లో
ఎలా అనిపిస్తుంది అమ్మ అసలు మరి మీ అబ్బాయికి ఈరోజు బాగా బాగా కూడా జరిగింది, అసలు ఏంటి అసలు లోకేష్ గారి గురించి ఏం చెప్తారు?
ఏం ఏం మంచిగానే ఉంది.
మరి మీరు చెప్పండి ఏంటమ్మా అసలు పరిస్థితి?
లోకేష్ గారు కలిసిన తర్వాత ఒక మా అన్న సాయం చేశారని చెప్పేసి మాకు మంచి ఫీలింగ్ కలిగింది. చిన్నప్పటి నుంచి ఆ పిల్లోడికి ఇలా ఉందని చెప్పేసి బాగా ఎమోషనల్ మేము అందరూ బాధపడ్డ ఫ్యామిలీ అందరూ. మా టీడీపీ ఆఫీస్లో ఆయన కార్యకర్త మామూలు కలిస్తే ఇలా జరిగిద్దమ్మా, ప్రజా దర్బార్ పెట్టారు, అక్కడికి వెళ్ళండి మీకు మంచి జరిగిద్దని చెప్పారు. వెళ్ళాము, అన్నతో కలిసాము, మాట్లాడారు. ఏం బాధపడబాకండి అమ్మ అయిపోయిద్ది అన్నారు. అన్న చెప్పినట్టు చేశారు, బాగానే ఉంది. ఇప్పుడు చాలా సంతోషంగా చాలా హ్యాపీగా ఉన్నాము, ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉన్నాము సార్.
అంటే ఎన్ని నెలల నుంచి మీ బాబు ఈ సమస్యతో బాధపడుతున్నాడు అసలు?
పుట్టిన కాడ నుంచి ఉంది సార్ అది. అది బయట చేపించాలంటే చాలా అమౌంట్ అయిద్ది అన్నారు. మన దగ్గర అంత శక్తి లేదని చెప్పేసి అన్న దగ్గరికి వెళ్ళాము, లోకేష్ అన్న దగ్గరికి. మంచి చేశారు, చాలా హ్యాపీగా ఉంది అందరికి, ఫ్యామిలీ అందరికీ.
అంటే గత ప్రభుత్వంలో ఏమన్నా మీరు ఆర్థిక సహాయం కోసం ట్రై చేశారా? అసలు పరిస్థితి ఏంటి అప్పుడు?
ఆహా, ఆ ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వమే బాగుంది, మళ్ళీ మళ్ళీ ఈ ప్రభుత్వమే రావాలని కోరుకుంటున్నాము. బాగానే చేస్తున్నారు లోకేష్ సార్ మాకు.
అయితే ప్రజా దర్బార్ ద్వారా సమస్యలు పరిష్కారం అవుతున్నాయి అంటారా?
బాగానే అవుతున్నాయి. మేము వెళ్ళినా కానీ అన్న చెప్పినట్టే చేశారు, మేము బాగానే హ్యాపీగా ఉన్నాము.
ఏంటమ్మా ఏం చెప్తారు నారా లోకేష్ గారి గురించి ఈరోజు?
మా అన్నయ్య మంచి జరుగుతుంది, ఎప్పుడు మా లోకేష్ అన్న రావాలని కోరుకుంటున్నాము. మా బాధలన్నీ అన్నీ తీర్చి అన్న కావాలి కదా, ఆ ప్రభుత్వమే రావాలని కోరుకుంటున్నాం మళ్ళీ మళ్ళీ.
రైట్. అయితే ఈ సమస్య నారా లోకేష్ గారు ప్రజా దర్బార్లో వీళ్ళు చెప్పిన తర్వాత అక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుని అక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుని ఏదైతే గుంటూరు జిల్లా ఎన్టీఆర్ వైద్య సేవ డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నటువంటి విజయ్ ప్రకాష్ గారు, ఏదైతే డాక్టర్ విజయ్ ప్రకాష్ గారు ఈ సమస్యని ఆయన దృష్టికి వెళ్ళిన తర్వాత ఆయన దీనిని ఏ విధంగా పరిష్కారం దిశగా ముందుకు తీసుకెళ్లారనేది ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. మరి ఏంటి సార్ అసలు మీ దగ్గరికి ఇన్ఫర్మేషన్ ఎలా వచ్చింది?
నమస్తే అండి.
ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఈ ఫ్యామిలీని కలిసారా? ఏంటి తర్వాత జరిగిన పరిస్థితి ఏంటి అసలు?
నమస్తే అండి. నా పేరు డాక్టర్ విజయ్ ప్రకాష్, గుంటూరు జిల్లా ఎన్టీఆర్ వైద్య సేవ డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను నేను. ఈ పే ఈ రిగార్డింగ్ this patient వీళ్ళు ప్రజాదర్ లోకేష్ సార్ దగ్గరికి ప్రజా దర్బార్కి వెళ్ళారండి. వాళ్ళ పాపకి సర్జరీ నిమిత్తం ప్రజా దర్బార్కి వెళ్ళినప్పుడు వెంటనే ప్రజా దర్బార్ నుంచి లోకేష్ సార్ ఆఫీస్ దగ్గర నుంచి మాకు ఎన్టీఆర్ వైద్య సేవ ఆఫీస్కి ఇన్ఫర్మేషన్ షేర్ అయింది. అంటే తాడేపల్లిలో పలానా పేషెంట్కి సర్జరీ చేయాల్సిన అవసరం ఉంది, మీరు దగ్గరుండి హెల్ప్ చేయమని చెప్పి మాకు గైడ్ చేయడం జరిగింది. వెంటనే మేము వీళ్ళు మా దగ్గరలో ఉన్న లోకల్ టీంలో ఉన్న మా టీం లీడర్ని అలాగే ఆరోగ్య మిత్రాన్ని పేషెంట్స్ వాళ్ళ ఇంటికి పంపించి అసలు సమస్య ఏంటో తెలుసుకొని వాళ్ళ సమస్య ఎలా పరిష్కారం చేయాలో చూసుకొని వాళ్ళతో మాట్లాడి సమస్య ఏమిటంటే పాపకి సర్జరీ చేయాలని చెప్పి విషయం తెలుసుకున్నాము. ఈ సర్జరీ ఎక్కడ చేస్తారు ఉచితంగా, పాపకి ఇబ్బంది లేకుండా ఎక్కడ బాగా చేస్తారని కనుక్కుంటే గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ నందు ప్లాస్టిక్ సర్జరీ విభాగంలో ఈ సర్జరీ చేస్తారని చెప్పారు. వెంటనే మేము హాస్పిటల్కి మేమే ముందుగా మాట్లాడి జీజీ సూపరింటెండెంట్తో మాట్లాడి, అలాగే ప్లాస్టిక్ సర్జరీ విభాగంలో వాళ్ళందరూ డాక్టర్స్తో అందరూ మాట్లాడి ముందుగానే మేము పేషెంట్స్కి రాకముందే అక్కడంతా ప్రిపేర్ చేసి పెట్టున్నాము. అలాగే పేషెంట్స్ని టూ త్రీ డేస్ తర్వాత హాస్పిటల్కి తీసుకొచ్చాము. మేమే దగ్గరుండి ఫాలోఅప్ చేసుకొని సర్జరీ అయ్యే అయ్యేంతవరకు మేమే ఫాలోఅప్ చేసుకొని సర్జరీ కంప్లీట్ అయ్యేలాగా ప్లాన్ చేసామండి. ఈ సర్జరీ అనేది టూ స్టెప్స్ ప్రాసెస్ అని చెప్పారు. ఇనీషియల్గా ఒక స్టెప్ ప్రొసీజర్ జరిగారు. పాప చిన్న పాప అవడం వల్ల మళ్ళీ నెక్స్ట్ స్టెప్ అనేది ఇంకో సిక్స్ మంత్స్ తర్వాత చేస్తున్నారు. మళ్ళీ సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ ఇంకోసారి హాస్పిటల్కి రమ్మని చెప్పారండి. ఇది సార్.
సార్, ఇదంతా కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్గానే జరిగిందా లేకపోతే ఏమన్నా డబ్బులు తీసుకున్నావా?
లేదు sir, completely free of cost జరిగింది సార్. వన్ రూపీ కూడా పేషెంట్స్ దగ్గర నుంచి కానీ ఇటువైపు ఎక్కడి నుంచి కూడా పేషెంట్స్ కూడా ఎటువైపు వన్ రూపీ కూడా ఖర్చు పెట్టుకోలేదు సార్.
సార్, ఏంటి సార్ మీకు ఏ విధంగా అనిపించింది పర్సనల్గా ఇలాంటి సమస్యలతో ప్రజలు బాధపడుతూ ఉన్నప్పుడు నారా లోకేష్ గారి దృష్టికి వెళ్ళిన తర్వాత మీ దృష్టికి వచ్చినప్పుడు మీరే విధంగా ముందుకెళ్తా ఉన్నారు వీటి ఈ సమస్యలన్నింటి మీద?
ఇలాంటి సమస్యలు జనరల్గా చాలామందికి వస్తూ ఉన్నాయండి. కానీ ఈ మధ్య కాలంలో సడన్ వెంటనే లోకేష్ సార్ ప్రజా దర్బార్కి వెళ్ళిన వెంటనే మాకు information as fast as very క్విక్గా మాకు కూడా వెంటనే ఇన్ఫర్మేషన్ రీచ్ రీచ్ అయ్యేలాగా ప్లాన్ చేసుకున్నారు సార్. వెంటనే వెంటనే ఆ హాస్ ఆఫీస్ దగ్గర నుంచి కూడా మమ్మల్ని కూడా రెగ్యులర్గా గైడ్ చేస్తున్నారు. మీరు ప్రాపర్గా చేస్తున్నారా లేదు కదా అని చెప్పి మమ్మల్ని కూడా గైడ్ చేస్తే కంప్లీట్గా ప్రాసెస్ అయ్యేంత వరకు కూడా మమ్మల్ని కూడా ఫాలో అప్ చేస్తున్నారు సార్.
ఏంటి సార్ ఏం చెప్తారు నారా ఏం చెప్తారు సార్ నారా లోకేష్ గారి గురించి?
చాలా హ్యాపీగా. నారా లోకేష్ గారి గురించి ఏం చెప్పాలి సార్, నారా లోకేష్ గారి వల్లే ఈ పే ప్రస్తుతం ఉన్న ఈ ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఉంది, హ్యాపీగా ఉండగలుగుతున్నారు. ఇలాగే చాలామంది ఎవరికైనా సర్జరీలు కావాల్సినప్పుడు కూడా వెంటనే ప్రజా దర్బార్ నుంచి మాకు ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నారు. మేము కూడా ఈ నియోజకవర్గంలో ఎవరికన్నా వైద్యపరంగా ఎన్టీఆర్ వైద్య సేవ పరంగా హెల్ప్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మేము దగ్గరుండి అందరికీ ఫాలో అప్ చేసి హెల్ప్ చేస్తున్నాం సార్.
అంటే ఈ సమస్య మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఈ సమస్య పరిష్కారం అయ్యిందో లేదో అని చెప్పేసి మళ్ళీ మిమ్మల్ని ఫాలోఅప్ చేస్తున్నారా ఈ లోకేష్ గారి టీం కానీ లోకేష్ గారి దగ్గర నుంచి కానీ?
ఎస్ సార్, డెఫినెట్గా సార్. ప్రతిసారి ఈ సమస్య అయిందా లేదా అని చెప్పి ఖచ్చితంగా ఒకటికి రెండు సార్లు ఫాలో అప్ చేస్తున్నారు సార్. మాకు ఫాలో అప్ చేసిన ఫాలో అప్ ఫొటోస్ కానీ అవి కూడా అడుగుతున్నారు. ఈ పేషెంట్కి ఫాలో సర్జరీ అయిందని చెప్పి కూడా మేము ఇన్ఫర్మేషన్ చేయడం జరిగింది sir.
Right sir, thank you sir. So ఇది పరిస్థితి. మరి నారా లోకేష్ గారు అత్యధిక మెజారిటీతో మంగళగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఎలక్షన్ ముందే ఒక హామీ ఇవ్వడం జరిగింది, ప్రజలకు నిత్యం నేను అందుబాటులో ఉంటానని చెప్పి. అదే అందులో భాగంగానే ఈరోజు ఆ ప్రజాదర్బార్ ప్రజాదర్బార్ నిర్వహించడం కానీ, ఆ సమస్యల మీద పరిష్కార దిశగా అడుగులు వేయడం కానీ, అహ్మద్ ఫ్యామిలీతో పాటు ఇలా మంగళగిరిలో ఉన్న చాలా సమస్యలు ఆయన దృష్టికి వచ్చిన ప్రతి సమస్యను కూడా పరిష్కార దిశగా ముందడుగులు వేస్తున్నారని చెప్పేసి మనకు తెలుస్తూ ఉన్న పరిస్థితి. ముఖ్యంగా అహ్మద్ ఫ్యామిలీలో తన బాబుకి వచ్చిన ఆ కంతిని ఏదైతే ఉందో టూ స్టెప్ ప్రాసెస్ కింద ఆ కంతి మొత్తాన్ని కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఏ ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా పేషెంట్ దగ్గర నుంచి వాళ్ళకి వైద్యాన్ని అందించడంలో నారా లోకేష్ గారి కృషి ఎంతైనా ఉందని చెప్పి ఆ డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ ఈ ఫ్యామిలీ కానీ అలాగే వైద్య సేవకు సంబంధించిన విజయప్రకాష్ గారు కానీ మనకు చెప్తా ఉన్న పరిస్థితి. సో ఏది ఏమైనా మంగళగిరిలో నారా లోకేష్ నిర్వహిస్తున్న ఈ ప్రజా దర్బార్ ప్రజా సమస్యల దృష్టిగా ముందుకెళ్తా ఉంది, ప్రజా సమస్యలను పరిష్కార దిశగా కూడా అడుగులు వేస్తూ ఉంది. సో వీడియో జర్నలిస్ట్ కృష్ణతో శివప్రసాద్, gagana media, Mangalagiri.